హలో హాయ్ అండి, welcome back to Lakshmi Raj vlogs అండి. ఈరోజు మా కర్రీ వచ్చేసి బీరకాయ పప్పు అన్నమాట. ఈరోజు బీరకాయ పప్పు చేద్దాం అనుకుంటున్నాను. బీరకాయలు అయితే మంచిగా వాటర్ కడిగేసి మంచిగా నీట్గా కట్ చేసి పెట్టేసాను అన్నమాట. అలాగే పెసరపప్పు ఉడక మంచిగా నానబెట్టేసాను. ఉడకబెడితే బాగా పిస పిస అయిపోతుందండి అని నానబెట్టేసాను. నెక్స్ట్ రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నానండి, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే మా ఇంట్లో పెసరపప్పు బీరకాయ అన్నమాట. ఇప్పుడు కర్రీ చేస్తానండి. హలో అండి, బౌన్ పెట్టేశాను, ఆయిల్ అయితే పోస్తున్నాను. ఆయిల్ అయితే వేడెక్కిందండి. పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసి ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు. ఇప్పుడు అలాగే ఉప్పు, ఎందుకంటే ఉల్లిగడ్డ తొందరగా మెత్తబడనీకి తొందరగా గోలిపోతుంది అన్నమాట. ఇప్పుడు కొద్దిసేపు మగ్గనిద్దాం. హలో అండి, కలర్కి అయితే వచ్చేస్తున్నాయి కదా, మొత్తం అయితే కలర్కి అయితే వచ్చేస్తున్నాయి. అలాగే పసుపు, పసుపు వేసిలా కలిపేసుకోవాలి. హలో అండి, మొత్తం అయితే పసుపు అయితే గోలిపోయినాయి కదా, మొత్తం టోటల్ అయితే గోలిపోయినాయి అన్నమాట. ఇప్పుడు బీరకాయలు ముందే పప్పు వేస్తే బాగా మెత్తబడిపోతుంది కాబట్టి బీరకాయ ఉడక గోలాలి కదా, అందుకని బీరకాయ వేసానండి. హలో అండి, బీరకాయలతో మొత్తము ఇలా నూనెలో గోలిపోవాలన్నమాట. మొత్తం గోలిపోయేదాకా ఉంచాలన్నమాట. ఇప్పుడు కొద్దిసేపు మూత పెడదాం నూనెలో గోలిపోయేదాకా. హలో అండి, కర్రీ ఎలా అయిందో చూద్దాము. నూనెలో అయితే మొత్తం గోలిపోతుందండి. ఆయిల్ అయితే మొత్తం గోలిపోయింది కదా. బీరకాయలు అయితే మెత్తగా మంచిగా ఉడుకుతుందండి, లేతగా ఉన్నాయి బీరకాయలు.
ఇంకొద్దిసేపు మూత పెడదాం. హలో అండి, ఒకసారి చూద్దాము. టోటల్గా అయితే గోలిపోయిందండి. పెసరపప్పు అండి, పెసరపప్పు వేస్తున్నాను. పెసరపప్పు వేసానండి మంచిగా. ఇప్పుడు కొద్దిసేపు మూత పెడతాం. హలో అండి, కర్రీ చూద్దాం. పప్పు వేసాను కదా, పప్పు వేసాను కదా మంచిగా చూసారా, పప్పు అయితే మొత్తం గోలిపోయింది, మంచిగా ఏమంటారు ఉడికిపోయింది అన్నట్టు. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు కారం వేస్తున్నాను. నార్మల్గా వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి వేసాను కదా, ఇలా వేసి కలిపేసుకోవాలి మొత్తం. టోటల్గా అయితే కలిపేసాను. మూత పెడదాం కొద్దిసేపు. హలో అండి, చూద్దాము. పప్పు వేసాను కదా, ఎలా అయిపోయిందో. వావ్, మొత్తం అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి ధనియాల పొడి వేసాను కదా, ఇలా కలిపేసుకోవాలి. వాటర్ కొన్ని తీసుకోవాలి, ఎందుకంటే మొత్తమే తీసుకోలేము కదా, కొన్ని వాటర్ పోస్తున్నాను. ఓకే అండి, చాలా కలర్ఫుల్గా కొడుతుంది బీరకాయ పప్పు. కొద్దిసేపు మగ్గనిద్దాం. హలో అండి, చూద్దాము. వాటర్ పోసాను కదా కొన్ని, ఎలా అయిందో. టోటల్గా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది అన్నమాట. ప్లీజ్ వీడియో చూస్తున్నారు లైక్ చేయండి. ఫస్ట్ టైం కన్నా అది వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి ప్లీజ్. అందరూ వీడియో చూస్తున్నారు కదండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బీరకాయ పప్పు రెడీ అయిపోయింది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బీరకాయ పప్పు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంట్లో బీరకాయ పప్పు రెడీ. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, మరి.